జీవించే హక్కును కాపాడతామని బాసలు వేసిన పాలకులు తమ ప్రతిజ్ఞను మరచి కార్పొరేట్ కంపెనీలకు సహజ వనరులను దోచిపెట్టేందుకు మోడీషాలు కుయుక్తులు పన్నుతున్నారని వామపక్షాలు, ప్రజా సంఘాలు మండిపడ్డాయి. ఆపరేషన్ కాగారును నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అదానీ కంపెనీకి లబ్ధి చేకూరేందుకు రాయ్పూర్ నుంచి విశాఖపట్నం వరకు 6 లైన్ల రహదారిని ఏర్పాటు చేసే ప్రక్రియ కుట్రలో ఓ భాగమని ఆరోపించారు. మావోయిస్టులను అరికడుతున్నామని బయటకు ప్రకటనలు గుప్పిస్తూ మూలవాసులైన ఆదివాసులను సంహరిస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో ఈ మారణకాండపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమాల్లోకి మీరు దీన్ని విజయవంతం చేయడానికి మీరు వచ్చినటువంటి మీ అందరికీ విప్లవచనాలు. అలాగే ఇప్పుడు ఆపరేషన్ కగారు అనే పేరుతో ఆదివాసుల్ని అడవిలో నుండి ఖాళీ చేయించడానికి కావలసిన ప్రయత్నాలన్నీ ఈరోజు చేస్తున్నారు. అదే పరిస్థితి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదే పరిస్థితుల్లో ఈవేళ చూస్తే మొత్తం ఆదివాసీ ప్రాంతంలో ఉండేటటువంటి సహజ వనరుల్ని, సంపదల్ని, గనుల్ని అన్నింటినీ కూడా విదేశీ కార్పొరేట్ శక్తులకి, స్వదేశీ కార్పొరేట్ శక్తులకి అప్పగించడానికి ఈవేళ మోడీ, షా ఇద్దరు కలిపి ఆడిన కుట్ర.
ఆదివాసీల పైన పెద్ద ఎత్తున ఇవాళ యుద్ధం చేస్తున్నారు. ఇది కూడా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వాడి బోర్డర్లో ఉండాల్సిన సైన్యం ఈ దేశ మధ్యలో ఉన్నటువంటి మూలవాసుల్ని నిర్దాక్షిణ్యంగా చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. బేషరతుగా యుద్ధ ప్రతిపాదికన ఆపరేషన్ గ్రీన్ హంట్ని అలాగే ఆపరేషన్ కగారిని తక్షణమే ఆపాలని డిమాండ్ చేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా ప్రొటెస్ట్ జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ వామపక్ష పార్టీలు, హక్కుల సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రొటెస్ట్ జరుగుతూ ఉంది. లక్షలాది ఎకరాల్ని ఇవాళ బడా కార్పొరేట్ కంపెనీలకి అప్పగించడానికి అడవుల్లో మావోయిస్టులు నిర్మూలిస్తున్నామనే పేరుతో ఇవాళ ఆదివాసీల్ని అన్యాయంగా దుర్మార్గంగా చంపుతున్నారు. ప్రతి ఒక్క పౌరుడు దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీగా మేము పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు వంకల మాధవరావు.
ఈ దేశంలో కగార్ పేరుతో దేశ పౌరుల్ని ఏదైతే హక్కుగా గిరిజన ప్రాంతంలో ఉండే కొండలు కోనల్ని కాపాడుకుంటూ ప్రకృతిని కాపాడుకుంటున్న గిరిజనుల్ని నక్సలైట్ల పేరుతో తీవ్రంగా హత్యలు చేసి వాళ్ళని తీవ్రవాదులుగాను నక్సలైట్లుగాను చిత్రీకరించాలని, ఆ గిరిజన ప్రాంతాలని ఖాళీ చేసి ఇప్పటికే ఎల్ఐసి, ఎయిర్పోర్ట్లు, కోర్టులు అన్నీ కూడా కార్పొరేట్లకు కట్టబెట్టినట్టే ఈరోజు అడవులను కూడా కార్పొరేట్లకు కట్టబెట్టాలనే దురుద్దేశంతోనే ఈ మారణకాండం సృష్టిస్తుంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం భారతదేశాన్ని శాంతియుతంగా ఉండేటటువంటి వాతావరణాన్ని కల్పిస్తూ ఈ మారణకాండను చేసే కగార్ని వెంట తక్షణమే నిలిపివేయాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పలాసలో దానికి సంబంధించి నిరసన కార్యక్రమాన్ని అంబేద్కర్ విగ్రహం దగ్గర జరపడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి వామపక్ష ప్రజా సంఘాలన్నిటికీ కూడా విప్లవోద్యమాలు. నా పేరు చాపర వేణుగోపాల్, సిపిఐ పార్టీ పలాస.
ఈ దేశ మూలవాసులు, ప్రపంచానికి నాగరికత నేర్పించినటువంటి ఆదివాసీలు అయినటువంటి ఆదివాసులపై భారత సైన్యము, భారత ప్రభుత్వము యుద్ధాన్ని ప్రకటించడము తప్పుపడుతున్నాం. కాబట్టి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సహజ సంపదని ఈ దేశ విదేశీ స్వదేశీ కార్పొరేట్లకు అప్పజెప్పే కుట్ర భారత ప్రభుత్వం చేస్తున్నది, ముఖ్యంగా బీజేపీ చేస్తుంది. కాబట్టి భారత ప్రభుత్వము వెంటనే కగార్ ఆపరేషన్ను నిలుపుదల చేసి మావోయిస్టులతో శాంతి చర్చలు సాగించాలి. ముఖ్యంగా పౌర హక్కుల సంఘం నుంచి మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే, భారత న్యాయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది హైకోర్టా, సుప్రీంకోర్టా, మొత్తం ఈ న్యాయ వ్యవస్థ మొత్తం కూడా ఈ కగార్ ఆపరేషను, ఈ హత్యలకు వ్యతిరేకంగా సుమోటోగా తీసుకొని చర్చ సాగాలి. ప్రభుత్వానికి ఒక న్యాయబద్ధమైనటువంటి సూత్రీకరమైనటువంటి సూచనలు చేయాలని చెప్పేసి అని న్యాయ వ్యవస్థని పౌర హక్కుల సంఘము డిమాండ్ చేస్తున్నది. కగార్ ఆపరేషన్ వెంటనే ఆపుదల చేయాలి. మనిషి జీవించే హక్కును కాపాడాల్సిన భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పాలకులు దానిని గౌరవించి జీవించే హక్కు కోసము మాట్లాడాలి. కగార్ ఆపరేషన్, కగారు విధానం ఏదైతే ఉన్నదో దాన్ని వెంటనే నిలుపుదల చేసి మావోయిస్టులతో కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులతో శాంతియుత చర్చలు సాగాలని జరపాలని చెప్పేసి పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తుంది.
బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి అడవుల్ని, కొండల్ని కార్పొరేట్ కంపెనీలకి, ఆదానీలకి, అంబానీలకి అప్పచెప్పడం కోసం ఈవేళ పూనుకున్నది. అందులో భాగంగానే ఈవేళ 2.60 లక్షల కోట్ల విలువ చేసినటువంటి బాక్సైట్ గనుల్ని అదానీకి అప్పచెప్పింది. దానికి అనుగుణంగానే ఈవేళ రాయపూర్ నుంచి విశాఖపట్నం వరకు వచ్చే 6 లైన్ రోడ్లు కానీ, లేదా మూలపేటకు వచ్చే రోడ్డు కానీ జరుగుతున్నది. ఆ పేరుతో ప్రజల తాలూకా భూముల్ని, ప్రజల తాలూకా ఆస్తుల్ని కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడానికి జరుగుతున్నటువంటి ఆపరేషన్ ఈ ఆపరేషన్ కగారు. కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
పాలనా ఇవేమి హింసలు, ఇదేనా ప్రజారాజ్యం. అడవులలో అసలు వస్తున్న అమరవీరులకు లాల్ సలాం. మన దేశానికి రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నానని చెప్పి ఈరోజు భారతదేశంలో కార్పొరేట్లకు లూటీగా, సామ్రాజ్యవాదులకు అండగా భారత సంపదని కట్టబెట్టుతున్న మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ఈ రోజు మధ్య భారతదేశంలో అడవుల్లో జీవిస్తున్న అర్ధ నగ్నంతో, ఆకలితో, దరిద్రంతో అల్లాడుతున్నటువంటి ఆదివాసులపై తుపాకులతో యుద్ధం చేస్తున్నటువంటి మోడీ, ఈ రోజు కగారు పేరుతో ఆపరేషన్ చేస్తున్నటువంటి కార్పొరేట్ మోడీ ఈ రోజు వెనక్కి వెళ్ళాలని చెప్పేసి ఈ రోజు విప్లవ వామపక్ష పార్టీల తరఫున మేమంతా పలాస కాశీబుగ్గలో గళమెత్తాం, నినదించాం. కాబట్టి వెంటనే ఆపరేషన్ కగారు ఆపాలి.
అనేక మంది తునుకోక వేరుకున్న వాళ్ళకి, ఆ అడవిలో పనిచేసుకున్న వాళ్ళకి, వీళ్ళందరికీ ఏంటంటే చంపేశారు. అందుకోసమే దీన్ని ఏంటంటే హైకోర్టు న్యాయమూర్తులతో, జడ్జీలతో మొత్తంతో ఏంటంటే విచారణ చేసి వెంటనే ఆపాలి, ఆపరేషన్ కగార్ని వెనక్కి తీసుకోవాలి.
ఇవాళ ఏదైతే కగార్ పేరుతో అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీల్ని కగార్ పేరుతో భారత బీజేపీ ప్రభుత్వం అన్యాయంగా చంపేస్తుంది. ఆ దాడికి వ్యతిరేకంగా మా దేశభక్తి ప్రజాతంత్రం ఉద్యమం కూడా సీరియస్గా ఖండిస్తుందని చెప్పేసి మనం చేసుకుంటున్నాం.
వామపక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా, ఆదివాసీల హత్యలకు వ్యతిరేకంగా ప్రగతిశీల మహిళా సంఘం కూడా దాంట్లో భాగమై విప్లవ ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు అన్ని కూడా దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులకి అందరినీ నరుక్కుంటూ మూలవాసులు లేకుండా చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తూ మా ప్రజా సంఘాలన్నీ ఇవాళ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా పాలకులారా, ప్రజాస్వామికంగా ప్రజలు జీవించే హక్కుల కోసం ఏదైతే కార్పొరేట్లకు అనుకూలంగా మీ వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ వ్యతిరేకిస్తున్నాం. మీరు ప్రజల తరఫున పాలకులు కాబట్టి ప్రజలను బ్రతికించే బాధ్యత కూడా మీది. అక్కడున్న మూలవాసులకి కార్పొరేట్ల గల్లు అప్పచెప్పకుండా అక్కడ ఉన్నటువంటి మూలవాసులు బ్రతికించే బాధ్యత మీదని తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమం ఇవాళ ప్రజా సంఘాలు, వామపక్ష సంఘాలుగా, మహిళా సంఘాలుగా మా ప్రగతిశీల మహిళా సంఘం కూడా దీంట్లో పార్టిసిపేషన్ చేస్తుంది. నా పేరు కుసుమ, జిల్లా ప్రధాన కార్యదర్శి BOW.
మనమంతా ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా.
ప్రజల.